మీరు ఉపవాసం చేయనప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి. తాము ఉపవాసం చేయుచున్నట్టుగా మనుషులకు కనబడవలెనని వారు తమ ముఖములను వికారము చేసుకొందురు. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఉపవాసం చేయుచున్నట్టు మనుషులకు కనబడవలెనని కాక రహస్యమందున్న నీ తండ్రికి కనబడవలెనని నీవు ఉపవాసం చేయనప్పుడు నీ తల అంటుకొని నీ ముఖమును కడుక్కొనుము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. ఈ మాటలు చెప్తుంది యేసుక్రీస్తు వారు. మీరు ఉపవాసం ఎలా ఉండాలి, ఉపవాస ప్రార్థన ఎలా చేసుకోవాలంటే, ఈరోజు బహిరంగంగా ఉపవాస ప్రార్థన పండగలోని ఉపవాసం అని మనం చూస్తుంటాం. ఈ విషయం మనం చెప్పినప్పుడు ఇది మన మాటగా భావిస్తారు. కానీ ఇక్కడ చదివినట్లయితే మత్తయి సువార్త ఆరో అధ్యాయము పదహారు వచనం పద్దెనిమిది పద్దెనిమిది వరకు ఉన్నటువంటి వచనాల్లో రాయబడుతుంది. అలాగే ఉపవాసంలో మనం ఏమైతే ప్రార్థన చేయాలో అది కూడా ప్రార్థన విషయంలో యేసుక్రీస్తు వారు ఇక్కడే తెలియపరుస్తున్నారు. ఆరో అధ్యాయం ఏడో వచనం మత్తయి సువార్త, మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఏడో వచనం. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వచింపవద్దు, విస్తరించి మాట్లాడటం వలన తమ మనవి వినబడునని వారు తలంచుచున్నారు, మీరు వారి వలె ఉండకుడి. విస్తారమైనటువంటి మాటలు అంటే ఈ ప్రపంచం కనబడే మొత్తాన్ని స్వాధీనం చేసుకునే మాటలు మాట్లాడమాకండి. మీ ఉపవాస ప్రార్థన ఎంతసేపటికి కూడా ఆయన చిత్తం ఏంటని గ్రహించటానికి, సత్యం అంటే ఎరగటానికి, అలాగే అబద్ధమైనటువంటి జీవితాన్ని లేకుండా అబద్ధాన్ని జయించటానికి, అలాగే రాకడకు సంబంధించినటువంటి విషయాల్లో ఏ విధమైనటువంటి నిర్ణయం కలిగి ఉండాలో వీటి కొరకు ఉపవాస ప్రార్థన చేయాలి. ఈ లోకాన్ని జయించటానికి ఉపవాస ప్రార్థన చేయాలి. ఉపవాస ప్రార్థన దేవునిని పరీక్షించి శోధించటానికి కాదు. అలాగే వారు ఏం చేశారంటే ఆయన్ని పరీక్షించి శోధించి నీళ్లు సంపాదించుకున్నారంట. ఆ నీళ్లను ఆయన ఇస్తాడు. ఎడారిలో వెళ్ళినప్పటికి కూడా వారికి ఏ నీరు లేకుండా, కొరత లేకుండా పంపించాడని దేవుడు వాక్యాలు తెలియపరుస్తున్నాయి. అయితే ఉపవాసం ఉండి మరి మీరు ఏం చేయొద్దు, మరి ఉపవాసం ఉండి బహిరంగంగా, ఎంత ధైర్యం చూడండి, బహిరంగ ఉపవాస ప్రార్థనలో పెట్టి ప్రార్థన ద్వారా శాపాన్ని కొని తెచ్చుకుంటున్నారు. ఇది బైబిల్ చెప్తున్న మాటే. మీరు కావాలంటే నాలుగో అధ్యాయము హెబ్రీ రాసిన పత్రిక మొత్తం చదివితే మీకు అర్థమవుతుంది. అలాగే ఉపవాస ప్రార్థన ఎలా ఉండాలంటే రహస్యంగా ఉండాలి. అయితే ఆత్మీయ మందిరంగా ఉండేవాళ్ళు ఎట్లా ఉండాలంటే బహిరంగంగా ఏం చేయాలంటే ఉపవాస ప్రార్థన కాదు, రెండు జరుగుతుంది అదే, వారికి ఉన్నటువంటి ఆస్తులను సమిష్టిగా ఉంచుకున్నారంట. చెప్పినప్పుడు అపహసించేవారు ఉన్నారు. అది అన్యులు కాదు, క్రీస్తు నెరగని వారు కాదు, క్రీస్తు నెరిగిన వారే దీన్ని అపహసించేవారు ఉన్నారు.